నీ పనే బాగుంది, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు కదా అన్నాడు మా బావ అయితే. ఎందుకు అనుకుంటున్నారో, ఈరోజు మార్నింగు స్కూల్ దగ్గరికి వర్షం ఓను పోస్తుంది చూడండి, అసలు దుమ్ము దుమ్ముగా పడతానే ఉండదన్నమాట మార్నింగ్ నుంచి. మా పాప ఏమో చెప్పింది, వద్దు మమ్మీ స్కూల్కి ఈరోజు హాలిడే ఉంటుందిలే అనేసి. నేను ఎందుకంటే రానన్నాను, చదువుకుందు అని చెప్పేసి. నా కొడుకు అయితే అస్సలు రాలా. నా కూతురిని తీసుకొని ఇంకా ఇక్కడికి వచ్చినాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాం నిన్న పండగ కదా. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నుంచి బస్సు ఫస్ట్ రెండు బస్సులు కదా, 7 గంటలకు ఒక బస్సు వస్తుంది, 8 గంటలకు ఒక బస్సు వస్తుంది అనమాట. 7 గంటల బస్సు రాలా, 8 గంటలు కూడా 7:45 అయిపోయింది, వస్తుందో రాదో అనేసి బండిలో అయితే తీసుకుపోయినా. ఒకటి రెండు చినుకులు పడతాయి కదా అని చెప్పేసి నేను బండిలో పోయినాను అనమాట. పోతే మధ్యలో పెద్ద వాన వచ్చేసింది. ఏం చేస్తాం, వేరే దగ్గర ఆగేసి మళ్ళీ అక్కడి నుంచి ఇంక తడవనే తడిచినాం, నిన్న మునిగితే సలే ఉండదులే పదనాయన అని చెప్పేసి అట్నే తీసుకొని వెళ్ళిపోయినాను అనమాట స్కూల్ దగ్గరికి. పోతే అక్కడ స్కూల్ లేదనేసా. అయ్యో నా కూతురు, మమ్మీ నేను చెప్పినాను కదా తెల్లారే, నేను అవ్వాళ్ళ ఇంటికాడ ఉంటా కదా, ఎందుకు ఊరికే నన్ను తీసుకొచ్చినావు ఈ వానలో అనేసి గొడుగేసుకుని పోయినాము. అబ్బో ఎందుకులే. ఇంకా ఆ నుంచి వస్తూ తొండనా నుంచి బండారుపల్లి దాకా మధ్యలో వేరే వదిన అడిగింది, ఏమే ఎందుకు వానలో తడసపోతున్నావు, ఊరికే కదా పోయినావు. ఊరికే పోయినానా, ఈ మధ్యలో ఎంతమందికి నేను చెప్పుకుంటా వచ్చినాను స్కూల్ లేదు స్కూల్ లేదు అనేసి. అంటే అందరూ హే స్కూల్ లేదంట అని చెప్పి ఎగురుతా అన్నారనమాట. మా పాపకు కూడా హ్యాపీ. ఇంకా అలా చెప్తే ఇంకా ఆ నుంచి ఇంటికి వచ్చినాను. మా బావ రావడం అదే మాట అన్నాడు, బాగా ఎంజాయ్ చేస్తున్నావు కదా, నీ పనే మేలు బాగున్నదంట. కోపం వచ్చేసి నాకు ఫుల్గా తడిసిపోయి చూడండి చేయిలు ఎంత తెల్లంగా వచ్చేసినాయో, నెయిల్ పాలిష్ కాదు చేయిలు చూడండి జవికేసి వానకి అట్నే తెల్లంగా వచ్చేసి చలి పదురు వణుకు. ఫ్రెష్గా మళ్ళీ మంచినీళ్ళు స్నానం చేసిన. ఇప్పుడు నిన్న సాయంత్రం నిన్న తెల్లారితో మంచినీళ్ళు, మళ్ళీ ఇప్పుడు వచ్చి బాగా తడిచిపోయినా అని చెప్పేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకునేసినాను అనమాట. మా బావ ఆ మాట అనడం నేను అదే అన్నాను అనమాట. ఏమని, గమ్మున పడుకో అన్నావు, పడుకో బెడ్ పైన కాలు మీద కాలు వేసుకుని పడుకో అన్నాడు సమ్మగా. పాలు పిండేసి ఆవుకు తవుడు పెట్టేసి నేను తడుచుకొని తడుచుకొని వస్తూ ఉంటే నీ పనే మేలు బాగుండదంటవా అనేసి సరే సరేలే అని ఇంకా నుంచి పాప హ్యాపీ టీవీ చూసుకుంటుంది. కొద్దిసేపు మళ్ళీ చదువుకొని తర్వాత రాసుకుంటాను మమ్మీ అన్నది. నా కొడుకు ఫోన్ చేస్తే నా కొడుకు తెల్లారి వాళ్ళ బావని పట్టుకొని నేను రానంటే రాను, నేను రానంటే రాను అన్నాడు. ఏదో మంచిదిలే, నాకేం తెలుసు వాన వస్తుంది స్కూల్ ఉండదని. నార్మల్గా నిన్న హాలిడే, ఈరోజు స్కూల్ ఉందని చెప్పి మెసేజ్ పెట్టినారు. పెట్టిన తర్వాతే నేను తీసుకొని వెళ్ళిన పిల్లల్ని, పాపని స్కూల్కి వెళ్ళేసి వచ్చిన. సరేలే ఎట్టయితే అట్టయింది, స్కూల్ లేదని తెలిసింది, వెళ్ళొచ్చాం కదా. నాకు వానలో తడవడం అంటే ఇష్టం, ఫుల్ ఎంజాయ్ చేస్తా. కానీ ఎక్కువ తడవలేను, తడుస్తాను, ఎక్కువ తడిస్తే ఉండలేను, చలి వచ్చేస్తుంది, వణుకొచ్చేస్తుంది, పదురొచ్చేస్తుంది. అది బండి తోలుతా, పెద్ద బండి. అయ్యో ఎట్లా ఒకటి భద్రంగానే వచ్చినా లే సేఫ్గా ఇంటికి. తడవాలని ఉంటుంది కానీ తడిస్తే మళ్ళీ బాడీ తట్టుకోలేదు, చలి వచ్చేస్తుంది.
ఇలాంటప్పుడే వేడి వేడిగా ఏదన్నా తిందాం అనిపిస్తుంది కదా. ఇంక ఈ లోపల మా వదిన ఒకరు ఫోన్ చేసి, వదిన ఏం చేస్తున్నావు, తడిసిపోయినావు కదా, ఇంటికి వచ్చి నీకోసం నేను వేడి వేడిగా బోండాలు బజ్జీలు చేసి పెడతా తినేదు అన్నదనమాట. చాలు వదిన ఆ మాట, కడుపు నిండిపోయినది. ఏం చేస్తున్నావు అంటే రవ్వ ఉప్మా చేసినాను అన్నది. అయిపోయిందా నా కోసం ఉన్నదంటే, రా వదిన అయిపోతే మళ్ళీ నీకోసం చేస్తా 5 మినిట్స్లో. ఆ మాట చెప్పేవాళ్ళు చాలదా, పెట్టాలే, చెప్తే చాలు, పిలవాలి, అప్పుడే కడుపు సగం నిండిపోతుంది అంతే కదా. మన అనుకున్న వాళ్ళు అలా ఉంటుంది. నిన్నంతా కూడా లైవ్ తీద్దాం అనుకున్నా టైం లేదు. కాకపోతే ఫుల్గా ఎంజాయ్ చేసినాం. ఒక టపాసు కూడా పేల్చకూడదు నేను అనుకున్నా, ఫుల్గా టపాసులు తెచ్చాను. నేను పెట్టినా కదా వీడియో చూసినారు. ఫుల్గా కాల్చి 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 మా పిల్లకాయలు అయితే మళ్ళీ నేను కాలకూడదు అనుకున్నా, మా అన్న ఒప్పుకోలేదు. నేను మా వదిన అందరూ కాలుస్తూ బాగా ఎంజాయ్ చేసినాం నిన్నైతే. ఇంక ఇప్పుడు రావడం తడిచిపోయినాం కదా ఎలాగైనా కూడా, ఇంకా స్నానం చేయక ముందుగానే ఆవులు తోలుకుని పోయి ఎక్కడికడే వచ్చేస్తాను బావా అంటే, వాన పడతానే ఉండదు కదా ఎక్కడ తోలుకొని పోతావు కానీ ఉన్నీలే, ఇంకా అక్కడైనా తడవాలి కదా కైకాడ, ఇక్కడన్నా రేకుల కింద ఉన్నాయి కసువేస్తున్నాం కదా, మళ్ళీ కావాలంటే తోలుకొని పోదాం మధ్యాహ్నం నుంచి ఒకేసారి తినేసిన తర్వాత అన్నాడు. ఇంక అందుకని అవి అక్కడే ఉన్నాయన్నమాట. నేను ఇంకా అన్నం కూడా తినలే, అన్నం ఏం తినేది, చలి గడగడగడ వణికిపోతానా. ఇలా తెల్లగా వచ్చేస్తే బాగుండు, వానలో కానీ అట్లే తడుస్తున్నానంటే జ్వరం వస్తుంది, జలుబు వస్తుంది, దగ్గు వస్తుంది, అన్నీ వస్తాయి, తెల్లగా కూడా వస్తాను. అబ్బో ఈరోజైతే వీడియో ఎలా ఉన్నది, మీ ఊర్లో ఎలా పడుతున్నాయి వర్షాలు అనేది కామెంట్ చేయండి. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కొత్తగా ఏమన్నా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? అనుకోకుండా జరుగుతాయి అంటారు కదా, అలాగా చాలా బాగా జరిగింది ఈసారి అయితే దీపావళి. నిన్న సోమవారం కదా, నిన్నొచ్చి దీపావళి. ఈరోజు నోములు నోచుకునే వాళ్ళు ఈరోజు నోములు నోచుకుంటారనమాట. మా ఊర్లో వాళ్ళు కాళహస్తికి ఎక్కువ వెళ్తారు, కొంతమంది ఇంటి దగ్గరే, కొంతమంది దగ్గర రాముల వారి గుడి దగ్గర అలా నోచుకుంటారనమాట. మీకు నోములు ఉన్నాయా? మాకైతే లేవు, మా అమ్మోళ్ళకి లేవు, మా అత్తలకి లేవు. మీకుంటే కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, see you, tata friends.